పాప ఇవన్నీ ఏంది?
ఇప్పుడు నేను నీకోసం తీసుకొచ్చిన కష్టపడి, నీకోసం తీసుకొచ్చిన కష్టపడి. పెట్టాలి. ఆరిందా? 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 ఆరిందా?
ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
మమ్మీ బాగా చేస్తున్నానా నీకన్నా?
నన్ను ఎవరు బీట్ చేయలేరు, నన్ను ఎవరు బీట్ చేయలేరు.
లిప్స్టిక్ లేదే.
కొంచెం కొంచెం. ఏయ్ ఆగు, ఏయ్ ఆగు.
హుకుం టైగర్ కా హుకుం.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఇప్పుడు వీడియో ఏంటంటే, ఇప్పటిదాకా నన్ను నాతో ప్రాంక్ చేసిండు కదా, సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే మా పాపాయికి Makeup వేస్తాం మమ్మీ నేను ఇద్దరం కలిసి. చూడండి సరేనా, ఎట్లా కావాలని అంత పిచ్చి పిచ్చిగా తయారు చేస్తా. నా మీద ప్రాంక్ చేసిండు కాబట్టి నేను అంత పిచ్చి పిచ్చిగా తయారు చేస్తా.
చేస్తా చేస్తా నేను.
ఇగో ఈ మైక్ పెట్టు, మైక్ పెట్టు, మైక్ పెట్టు, పెట్టుకోవాలి.
నువ్వే పెట్టుకో పట్టు. ఇప్పుడు నువ్వు నాకు తెలియకుండా ప్రాంక్ చేసినావు, నేను నీకు ఇప్పుడు తెలిసే నిన్ను ఎట్లా తయారు చేస్తా చూడు. చూడు
పాప ఇవన్నీ ఏంది?
ఇప్పుడు నేను నీకోసం తీసుకొచ్చిన కష్టపడి, నీకోసం తీసుకొచ్చిన కష్టపడి. ఎలా ఉంది?
ఏంది ఇప్పుడు నాకు పెడతారా?
ఓరే కిట్రా, పెట్ట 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 పెట్ట. అయ్యా ఇప్పుడు వీటన్నిటితోని మా పాపాయికి నేను Makeup చేయబోతున్నా. నేను మమ్మీ ఇద్దరం కలిసి. మమ్మీ జుట్టు మంచిగా ఎత్తది, మమ్మీ జుట్టు ఎత్తది, నేను Makeup ఎత్తా, ఇద్దరం కలిసి. ఫస్ట్ జుట్టు దువ్వుదాం. ఆ జుట్టు అద్దుతుంది ఫస్ట్, ఇట్లా తుడుచుకోవాలన్నారు చెమట లేకుండా. ఆగు.
ఏహే
ఓ రేకు ఆగు. ఇగో ఫస్ట్ ఏంటిదంటే రోజ్ వాటర్తోని టచ్ అప్ చేద్దాము.
ఎక్కడ చూడలే రోజ్ వాటర్తో టచ్ అప్.
అయ్యో ఇది ఇంకా సీల్ కూడా తీయాలి నేను.
అవన్నీ ఎందుకే?
అరే నాకు భయం అవుతుందిరా.
అవుతుంది.
సార్ కొన్ని అట్లా మళ్ళీ ఎట్లాగూ బ్లాక్ అయిపోతాడు మా పాపాయి. పాపాయి నాకు ప్రాంక్ చెప్తావు. Makeup ఉండాలి కదా, అందుకే ఇది అన్నట్టు.
తెల్లగా అయినా నేను ఇప్పుడు, తెల్లగా అయినా నేను ఇప్పుడు.
నా నెయిల్ పాలిష్ చూడండి, నా నెయిల్ పాలిష్ చూడండి,
ఇప్పుడు ఇప్పుడు
వాటమ్మా what is this అమ్మా?
నా నెయిల్ పాలిష్ చూడండి ఫ్రెండ్స్.
ఆగు, పోదు పో, అయ్యి పోలే పోలే.
ఇదంతా పోతుంది. ఇది
ఇప్పుడు కొంచెం సేపు దీన్ని ఆరబెడదాం ఇట్లా, ఎందుకంటే నీ
నీ శ్వాసన రాకుండా.
ఇట్లా ఆరబెట్టాలి, ఇట్లా ఆరబెట్టాలి, ఇట్లా ఇట్లా ఆరబెట్టాలి.
నీ ఏహే
ఆరిందా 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 ఆరిందా
ఎందుకంటే ప్రతి దశ నన్ను పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఆరింది ఆరింది పాపాయ్, ఆరింది ఆరింది ఆరింది.
ఆరింది. నా నెయిల్ పాలిష్ చూడండి.
ఇప్పుడైతే
Makeup వేస్తే ఆయనకి ఎంత కర్రగా ఉంటాడా ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం పాండ్స్ మాయిశ్చరైజర్ పెట్టుకుందాం అన్నట్టు. మొన్న సందీప్కి Makeup వేసిన వీడియో ఎంతమంది చూసి, ఏ కళ్ళు మూసుకో, ఏ కళ్ళు మూసుకో,
ఏహే అంతెట్లా ఉంది, ఏహే అంతెట్లా ఉంది.
అబ్బాయి ఎన్నడు పెట్టుకున్నట్టే ఎట్లా.
కళ్ళు మూసుకో.
నేను ఇవన్నీ పెట్టాను, ఈ ఫేర్ అండ్ లవ్లీలు ఇవన్నీ. మాయిశ్చరైజర్
అరే ఇట్లా ఇట్లా అనాలనే, డ్యాబ్ డ్యాబ్ చేయాలి ఇట్లా.
కొడుతున్నామేందే.
అరే ఇట్లా వేయాలి,
Very good.
ఇట్లా డ్యాబ్ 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 చేయాలి.
ఏ ఏ
ఇట్లా వేయాలన్నట్టు.
గైస్ తెల్లగా అయినా లేదా చెప్పండి, చూసుకోండి.
చావావ్ తెల్లైన. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు బీబీ క్రీమ్ పెట్టుకుందాం.
ఏ బీబీ క్రీమ్ ఆడోళ్ళది అనుకుంటారు, బేబీ క్రీమ్ బేబీ క్రీమ్.
ఇట్రా ఈడ
ఎవరైనా పెట్టుకోవచ్చు బేబీ క్రీమ్.
ఇప్పుడు ఇట్లా పెట్టుకోవాలి.
చీ పెద్దన్న గలీజ్ అయిపోతుంది, చీ పెద్దన్న గలీజ్ అయిపోతుంది.
కళ్ళు మూసుకో పాపాయ్, కళ్ళు మూసుకో.
పెడుతున్నానే. చీ, అసలు నీ కలర్కి సెట్ కాదు ఇది. ఎందుకంటే నొప్పులు వస్తున్నాయి.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏం చేస్తలేనే, కొంచెం ఇది సెట్ కాలే కదా ఫ్రెండ్స్, ఇంకొంచెం పెట్టుకుందాం అన్నట్టు. తెల్లగా అవుతావు నువ్వే.
కళ్ళ కింద.
నాకు వద్దే ఇది, నాకు వద్దే ఇది.
వదిన కూడా వేసేసి తెల్లగైంది.
నేనేం పెట్టుకోను మమ్మీ, ఇవి.
పెట్టుకుంది
ఇవన్నీ ఎక్కడిరా దేవుడా మరి, ఇవన్నీ ఎక్కడిరా దేవుడా మరి.
పెట్టుకుంది.
అంటే
ఏమైంది?
గలీజ్ చేసింది పెద్దన్న.
ఏలే మంచిగా ఎత్తానా పాప, ఆగు. ఇట్లా చూడు మమ్మీ.
ఏహలే.
ఏ లేదు, మంచిగా ఉన్నది, ఆగు.
చెవులకు కూడా పోయిరా ఫ్యాన్ గాలి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఇంకొంచెం వేద్దాం.
ఏహే ఏహే.
ఇది ఈ ఐబ్రో పెన్సిల్ పెడదాం అన్నట్టు.
నా డార్కే ఉంటాయి, నా డార్కే ఉంటాయి.
ఐబ్రోస్ లేని వాళ్ళు పెట్టుకుంటారు అది. నాకు తిక్కు ఉంటాయి.
ఇటు ఏం లేదే,
కారం కారం అవుతుందండి ముఖం అంతా.
In front there is crocodile festival.
ఏం కాదు.
ఫస్ట్ అవన్నీ రుద్దినాక పోతుందని ఇవి పెడతారు. నిన్నే అంటున్నా నేను.
కాదు మమ్మీ, ఇవన్నీ ఇట్లా క్రీములు రుద్దుతా అంటే ఇది పోదా?
క్రీములు రుద్దినాకనే ఇవి పెడతారు.
మరి రుద్దినా చెప్తా.
ఇంకొకటి ఉంది కదా, ఓ పెద్దన్న నేను జోకర్ని చెప్తాను, నేను జోకర్ని చెప్తా.
ఏ కాదు పాపాయ్, మంచిగా ఇది చూడు.
అరే జరిగే ఇంకోసారి ఏం చేయను దాన్ని.
ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. ఇప్పుడు కొంచెం కాజల్ పెడదాం.
కాజల్.
మమ్మీ బాగా చేస్తున్నానా నీకన్నా?
తాను ఎవరు బీట్ చేయలేరు, తాను ఎవరు బీట్ చేయలేరు.
అయితే మన దగ్గర ఇదేమంటారు, పైన గిరెప్పల మీద పెట్టేది ఏమంటారో తెలియదు నాకు.
లైనర్.
అది లేదు కాబట్టి దీన్నే లైనర్గా యూజ్ చేసుకుందాం.
ఎట్లనో తెలుసా చిన్న పెద్దన్న?
ఏ ఏ బాగుంది.
అబ్బా ఏదన్నా అవునా?
కాంచనా.
ఏలే మంచిగా ఉన్నది పాపాయ్. ఏహే.
గిన్నె ఒకటే తక్కువ, గిన్నె ఒకటే తక్కువ.
జోకులే మమ్మీ, జోకులే అది. నిజమనుకున్నా పాపాయ్.
వావ్, బా ఎంత బాగున్నావు పాపాయ్.
ఎంత బాగున్నావు పెద్దన్న.
అవునా?
అయ్యా అయ్యా
అవునా? హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే మీరు మా వీడియోకి ఒక లైక్ చేసుకోండి.
ఇప్పుడు మనము ఆగు ఆగు ఇట్లా ఓవరే.
చాలీగా చాలీగా ఇంకేంది?
అరే నువ్వు కూసో, ఆగు
ఏహే
ఆగు
కూసో, జరుగు. ఇప్పుడు రెప్పలకు మంచిగా, రెప్పలు మంచిగా కనబడాలి కదా పాపాయ్. కళ్ళు మూసుకో, కళ్ళు ఇప్పుడే తీయకు తీయకు.
పెద్దన్న తీయక ఇప్పుడే అంటుకోపోతుంది. మచ్చలన్నీ కనిపిస్తున్నాయి అక్కడక్కడ.
ఇప్పుడు మెయిన్ అన్నట్టు లిప్స్టిక్.
ఏహే
కొంచెం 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 కొంచెమే, కొంచెము నా కొంచెం కొంచెం.
లిప్స్టిక్ లేదే.
ఏయ్ ఆగు, ఏయ్ ఆగు,
హుకుం టైగర్ కా హుకుం.
నా మీద ప్రాంక్ చెయ్యలే. ఆను బా ఎంత బాగుండో మా పాప అయితే.
ఇట్లా అన్న, ఇట్లా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవే. ఇట్లా నవ్వురా. రా అంటే రా అనుక రా అని కాదు, కొంచెం మంచిగా ప్రేమతో అంటున్నా.
ఆగు.
పాప ఎంత బాగున్నావో తెలుసా, నా చక్కన్లే, నా చక్కన్లే,
అవునా? అవునా?
నాంగాలి నాంగాలి.
ఏ కొంచెం అది ఏమంటారు, ఓకే అయిపోయింది.
సూపర్ ఉన్నావు. ఏంటిదిరా? ఇప్పుడు the last one.
oh పాపాయ్ నువ్వు గివ్వి చేయకు.
ఆగా ఆగు, ఇగో చూద్దాం చూద్దాం చూద్దాం, ఒక్కసారి చూద్దాం
ఏహే లే, నువ్వు గివ్వి
ఒక్కసారి చూద్దాం.
చూద్దాం చూద్దాం ఒక్కసారి.
చేయకు అంతే, ఫైనల్ ఇక అయిపోయింది ఇక.
ఆగు, ఓవర్ ఏ కావు కూసు.
పట్టుకోదు, నేను పట్టుకొని పెడతా.
ఒక్క నిమిషం.
నువ్వు గది పెట్టకు, ఆగు, బంద్ చేయరా
ఇగో గిడ పోయింది, గిడ ఆగా, గిడ పోయింది. అయ్యో పూసుకుంటివి ఇట్లా.
మమ్మీ.
ఆగు ఆగు.
వా
బాల్కనీ కాతుల వాసందాంకు.
సూపర్ ఉన్నావులే.
అవునా?
ఇప్పుడు నీకు నీ లుక్ ని చూడాలని ఉందా?
ఉంది.
You are interested? ఆతృత ఉందా?
ఉంది.
నేను ఎలా తయారు చేస్తా అనుకుంటున్నావు?
క్యూరియాసిటీ.
ఉంది ఉంది.
నేను ఎలా తయారు చేస్తా అనుకుంటున్నావు నిన్ను?
చూస్తా ఒకసారి.
ఆగు ఆగు ఆగు, ఆగు, ఒక్క నిమిషం, జస్ట్ వెయిట్.
గైస్
ఒకసారి ఇట్లా అన్నాం. అది 1 2 3 స్టార్ట్.
ఎంత బాగుందో మా పాప.
అయితే
దా, ఇప్పుడు కళ్ళు మూసుకో, నిన్ను ఎట్లున్నావో చూపిస్తాం. దా మమ్మీ.
అందాల పాప.
ఆగు, ఆగు.
తీ చేద్ది.
అద్దం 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 రియాక్షన్.
చూడు. టంటడా. ఎలా రెడీ చేసా మేము? బాగుందా?
హాయ్ ఫ్రెండ్స్, బాగుంది పాపాయ్.
బాగుందా? ఎట్లా రెడీ చేసిన నేను?
ఏంటి మమ్మీ ఎవడీడు?
వావ్, ఏ శ్రావణి బాగున్నావురా, సూపర్ ఉన్నావు.
Thanks రా.
ఏ శ్రావణి ఇటు రారా శ్రావణి, బాగున్నావురా.
దావే మనం ఎటైనా పోదాం. మరి కిస్ ఇయ్యవా శ్రావణికి?
అరే బాగున్నావురా, చాలా బాగున్నావురా.
ఆ దాని దగ్గరికి పోదాం, కోటరాని దగ్గరికి పోదాం.
అన్న అన్న
అగో
ఏయ్
కోటరి ఇటు రారా. అయ్యో ఆగురా ఆగురా, ఎట్లుంటారు? భయపడుతుంది కోటర్, ఇటు రారా.
నేను వేసేది. ఏయ్
ఆగురా ఆగురా, అయ్యో ఇట్రా ఇట్రా కోటరి ఇట్రా తల్లి.
కోటర్గా నా కోటర్ ఇది.
ఏయ్ లే. పండుకోరా.
చలో guys, please subscribe to Sandeep vlogs. Thank you so much. ఇచ్చి వాడేసారు. అండ్ ఇంకొక 20,000 ఒక 2-3 డేస్లో చేసేయాలి. పెద్ద సర్ప్రైజ్ ఉంది. ఆ సర్ప్రైజ్ కనుక మీరు చూడాలనుకుంటే 20,000 సబ్స్క్రైబర్స్ చేసేయండి. మీ ఫ్రెండ్ ఎవడన్నా పక్కన కనిపిస్తే దాని మన రే ఒకసారి ఫోన్ అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. And love you all, keep supporting.